mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. పార్వతీదేవితో శివుని వివాహ అనంతరం దేవతలందరూ హర్షభరితులయ్యారు. స్వర్గానికి ఒక వెలుగు వచ్చినట్టు కైలాస పర్వతం వెలుగులోకి వచ్చింది. పుష్పవృష్టి కురిసింది. విశ్వవ్యాప్తంగా మంగళధ్వనులు వినిపించాయి. శివుడు పార్వతీదేవిని తన అనురాగభరిత చూపులతో చూశాడు. ఆమె తపస్సుకు ప్రతిఫలంగా, ఆమె జీవనయాత్రకు తోడుగా శివుడు ఆమెను స్వీకరించాడు. పార్వతీదేవి తన జీవితాన్ని శివునికి అర్పించినప్పుడు ఆమె లోపల కొత్త భావనలు మొలిచాయి. ఆ తపస్సు తర్వాత వచ్చిన సంతోషం ఒక భార్యగా జీవితాన్ని ముందుకు నడిపించాలనే బాధ్యత. ఆమె కైలాసంలో ప్రవేశించినప్పుడు అక్కడి వాతావరణం కూడా మారిపోయింది. శివుని ధ్యానం మధ్య ప్రేమ తాలూకు స్పందనలు మొదలయ్యాయి. శివుడు పార్వతీదేవితో కలిసి కైలాసంలో నివాసం ప్రారంభించాడు. ధ్యానం మధ్య ప్రేమ, జ్ఞానం మధ్య అనురాగం అనేవి అక్కడ సహజంగా మిళితమయ్యాయి. శివుడు సాధారణ దేవతల కన్నా భిన్నమయ్యాడు. ఆకాశంలో విహారిస్తూ శ్మశానంలో విహారిస్తాడు. కానీ పార్వతీదేవి వల్ల గృహస్థ ఆశ్రమం అనే పదానికి విలువ వచ్చినట్టు అయింది. ఒకరోజు పార్వతీదేవి శివుని అడిగింది, ప్రభు, నీవు సృష్టిని దాటి ఉన్నవాడివి, కానీ నీవే ఇప్పుడు నాకు భార్యగా నిలిచావు. ఈ సృష్టిలో ఉన్న అందరినీ మోక్షానికి నడిపించేవాడివి. నాకు నీ ప్రేమ మోక్షంతో అనిపిస్తుంది. శివుడు చిరునవ్వుతో సమాధానమిచ్చాడు. పార్వతీ ప్రేమ కూడా తత్వంగా మారుతుంది. ప్రేమలో పునర్జన్మ లేదు, ఇది మోక్షమే. అలా గడిచిపోయింది. కొంతకాలం పార్వతీదేవి తన కొత్త జీవితంలో ఆనందంగా ఉంది. కానీ ఈ దంపతుల సుఖజీవితం మధ్యలో మరో భీకర కథ ఆరంభమవుతుంది. ఒక దుర్మార్గుడు తారకాసురుడు భూమిని ఆక్రమించి దేవతల్ని బాధిస్తాడు. అతడికి వరం ఉంది. అతడిని శివుని కుమారుడు తప్ప తనను ఎవరూ సంహరించలేరని. ఈ శివుని కుమారుడు ఏ కుమారునితో సంహరించడం జరుగుతుందో తర్వాత వీడియోలో మనం తెలుసుకుందాం. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు, వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.